ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. నేడు చెప్పబోయేటటువంటి అంశము చాలా ఉత్కృష్టమైనటువంటి అంశం. ఇది తెలియకుండా మంత్రానుష్ఠానం కానీ మరి ఏ ఇతరమైనటువంటి దేవి ఆరాధనైతేనేమి, దేవతారాధనైతేనేమి, అది ఏ శుభకర్మైనా ఏ అశుభకర్మైనా ఇది చేసే తీరుతారు. ఈ కర్మతోనే ప్రారంభం అవుతుంది. కనుక ఈ శరీరాన్ని అంటిపెట్టుకొని ఉండేటటువంటి దేవతలు, ఇది దేవతా స్వరూపము ఈ శరీరము. ఇది కేవలము రక్తం మాంసములతో కూడుకున్న ఎముకలు గూడైనప్పటికీ ఈ గూడును నడిపించేటటువంటి ఒక దివ్యమైనటువంటి శక్తి ఉంది. ఆ శక్తి ఏం చేస్తుంది? జీర్ణమైపోయిన తర్వాత అది వదిలి వెళుతుంది. అంటే జీర్ణమైపోతుంది, వదలదు. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను నేను. మీరు గొప్ప సంగీత విద్వాంసులు అనుకోండి, అంటే మృదంగం కావచ్చు, వేణువు కావచ్చు, వీణ కావచ్చు. వీణ, వేణువు, మృదంగము ఇవి బాహ్య కరణములు. అంటే వీటిని నీ మేధస్సు, నీ సంగీత జ్ఞానంతో వాటిని నువ్వు ఉపయోగిస్తావు, సంగీతాన్ని అద్భుతంగా ఆలపిస్తావు కదా. ఉపాధి చెడిందనుకో, అంటే ఫ్లూటు ఏదైనా పగిలిపోయింది, మధ్యలో పగిలిపోయింది, వీణలో తీగలు తెగిపోయినాయి. నీకు సంగీత జ్ఞానం ఉన్నప్పటికీ ఆ ఇన్స్ట్రుమెంట్ దెబ్బతిన్నప్పుడు నువ్వేం చేస్తావు? దాంట్లో నీ స్వరాన్ని వ్యక్తపరచలేవు. అలాగే ఈ ఉపాధి అనేది ఒక ఇన్స్ట్రుమెంట్. శరీరం మాధ్యం కలు ధర్మ సాధనం అన్న, ధర్మం కోసంగా వచ్చినటువంటి ఒక సాధనం ఇది. ఈ ఉపాధిని నడిపించేటటువంటి దేవతా సమూహము నకసిక పర్యంతం కూడా వ్యాప్తి చెంది ఉంది. కనుక ఈ నకసిక పర్యంతం వ్యాప్తి చెందినటువంటి దేవతా స్వరూపాన్ని మొట్టమొదటగా పూజకైనా, మంత్రానుష్ఠానానికైనా, ప్రాణాయామంకైనా, పితృకర్మలకైనా వీరిని తలుచుకోకుండా చేసినటువంటి కర్మ వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. దీన్నే ఆచమనం అని అంటారు. ఈ ఆచమనం అనేది తెలియనటువంటి సనాతన ధర్మంలో ఎవరు ఉండరు. కానీ తెలిసినటువంటి వారు మాత్రము స్వల్పం అంటారు. మనకు తెలిసినటువంటిది కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, అంతవరకు మాత్రమే తెలుసు. మిగతా అనుష్ఠానం అందరికీ తెలియదు. ఇది నేను ఒక సంవత్సరం క్రితం కూడా ఈ అంశాన్ని చెప్పి ఉన్నాను. వీడియోలు అనేకమైపోయిన తర్వాత ఏమవుతుంది, ఆ పాత వీడియోల్ని చూస్తాం మీకు కుదరకపోవచ్చు. అందుకనే దీన్ని మీకు పునః ప్రవచనం ఇస్తున్నాను, తెలుసుకుంటారు. అడిగిన వాళ్ళకి నేను ఇది అందచేశాను. ఇది 2012వ సంవత్సరము నా చేత లిఖింపబడినటువంటి నిత్యానుష్ఠానము అనేటటువంటి ఒక గ్రంథం అది. అంటే 286 పేజీలతో ఒక సనాతన ధర్మంలో ఉన్నటువంటి వాడు ఏం చేసుకోవాలి, ఏ దేవతారాధన చేసుకోవాలి, దాంట్లో గణపతి గురించి, శైవం గురించి, పంచాయతనం గురించి, అలాగే దత్తాత్రేయుల వారి గురించి, చండీ గురించి, శ్రీచక్రం గురించి అనేకమైన అంశాలు నేను ముద్రించి దానికి నిత్యానుష్ఠానము అనేటటువంటి ఒక నామకరణ చేసి ఒక 1000 కాపీలు, నాకు అంత శక్తి ఉండిందంటే, అంటే ఒక 20, 15 మంది, 20 మంది సహకరించారు. ఆ సహకరించినటువంటి వారికి ఈ యొక్క పుస్తకాన్ని నేను ఉచితంగానే పంచినాను, నిత్యానుష్ఠానం అని. 1000 కాపీ గద్దల్లా తన్నుకొని వెళ్ళిపోయినాను. ఉచితమని చెప్పినాను కదండి, ఎవరి దగ్గర 5 పైసలు తీసుకోవాలి. అనుష్ఠానం చేయాలి అనుకునేటటువంటి వారందరికీ ఇచ్చాను. ఆంధ్రప్రదేశ్లో చాలా దగ్గరలో ఈ పుస్తకం కొంతమంది పండితుల దగ్గర ఉంది, సాధకుల దగ్గర ఉంది. దాంట్లో నేను ఈ ఆచమనం అనేటటువంటి ప్రక్రియను మొదలుపెట్టినా. ఇప్పుడు ఆచమనం క్రియ గురించి నేను చెప్తాను. అసలు ఆచమనం అంటే ఏం చెప్తుంది మనకు? స్వచ్ఛం స్వతసిద్ధం ఇతి ఆచమ్య అంటారు. అంటే స్వచ్ఛమైనటువంటిది, ఆత్మ అనేది స్వచ్ఛమైనటువంటిది. అది దేని చేత అపవిత్రం కాదు, అది దేని చేత అశాంతికి గురి కాదు, దేని చేత శాంతికి గురి కాదు, మార్పు లేనటువంటిది, నిత్యమైనటువంటిది, ప్రకాశించేటటువంటిది, ప్రపంచానికి ఆధారభూతమైనటువంటిది.
ఇత్యాది లక్షణములు కలిగినటువంటి ఆత్మ ఎప్పటికీ కూడా స్వచ్ఛము, అది స్వతసిద్ధంగా ఉంది నాలో. అందుకని ఇది ఆచమ్య అన్నారు. అంటే దాన్ని నేను ఆరాధిస్తున్నాను, దాన్ని అంటిపెట్టుకున్న దేవతా సమూహాన్ని ఆరాధిస్తున్నాను. ఇక్కడ ఏం చెప్తారంటే ఉపస్పర్శాస్త్వాచమనః అన్నారు. అంటే ఉప అంటే ఈ యొక్క పూర్తిగా ఉపస్పృశ్యతే అగ్న్యత్రేతి ఉపస్పర్శ స్పృశ సంస్పర్శనే ఆచమ్యేతి ఉదక మత్రేతి అని మనకు ఉత్పత్తి అర్థం చెప్తుంది సంస్కృతంలో. అంటే అభిమంత్రించినటువంటి నీటితో ఆయా దేవతా స్థానాన్ని మనం స్పృశించినప్పుడు వారు సంతుష్టులై నువ్వు చేసేటటువంటి కార్యక్రమాన్ని, కర్మను, మంత్రానుష్ఠానం కావచ్చు, మరి ఇంకేదైనా కావచ్చు, దానికి వాళ్ళు సహకరిస్తారు. దేవతలు సహకరించలేదనుకో నువ్వు కూర్చోలేవు, శ్రద్ధగా చేయలేవు, నీ మనసు అక్కడిక్కడికి వెళ్ళిపోతుంది. అందుకని ఈ స్వచ్ఛంగా ఉన్నటువంటి ఈ ఆచమన ప్రక్రియ చేసిన తర్వాత ఏ సాధనైనా ప్రారంభం అవుతుంది. ఇప్పుడు మీరు అనేకమైన గురుమంత్రాలు తీసుకొని ఉంటారు. మనం ఏం చేస్తా నమస్కారం చేసుకొని మొదలు పెడతామంతే కాదు. మొట్టమొదటగా ఉద్ధరిణిలో పంచపాత్ర ఉంటాయి కదండి, రెండు ఉద్ధరిణి పంచపాత్ర. పంచపాత్ర అనేది ఈ దేహమే పంచపాత్ర. శబ్దస్పర్శ రూప రసగంధాత్మకమైనటువంటి శరీరములో ఉద్ధరిణి ఉద్ధరింపబడేటటువంటిది. దాంట్లో ఏముంటుంది, ఒక గెంటు ఉంటుంది, దానిపైన అట్లా నాగుబావులాగా ఉంటుంది. అంటే ఇది స్పైనల్ కార్డ్ పూర్తి మన తత్వాన్ని గ్రహిస్తుంది. కింద మనకు దోన్యాలు ఉంటుంది, దాంట్లో నీటిని గ్రహిస్తాం మనం. ఆ నీటిని గ్రహించి మనం గ్రహిస్తాం. అంటే ఏంది, కింద ఉండేటటువంటి కుండలి ఆ యొక్క చుట్టుకున్న పాము దాని ద్వారానే, అంటే మూలాధారంలో ఉండేటటువంటి మహాశక్తి స్వరూపిణి అయిన ఆ తల్లి సహస్రారంలో కొలువై ఉండేటటువంటి సదాశివుణ్ణి చేరుకునే ప్రక్రియకి ఉద్ధరిస్తుంది. కాబట్టి మనకిది ఉద్ధరిణి, పంచపాత్ర ఉద్ధరిణి. అర్థమైందే? ఇప్పుడు మనం నీటిని తీసుకొని ఆ అభిమంత్రిస్తాం. మొట్టమొదటిగా ఏమంటాం, కేశవాయస్వ. ఇంకోటి కూడా నీళ్లు ఎలా తీసుకోవాలి, అన్ని నీళ్లు తీసుకోవచ్చు. ఒక మినప గింజ వేస్తే మునిగేంత నీటి ప్రమాణాన్ని తీసుకొని చూడండి, ఇలా తీసుకున్న తర్వాత ఈ యొక్క చూపుడు వేలుని వంచి బ్రొటన వేలుని అలా అదింపెట్టి అక్కడ నీటిని గ్రహిస్తాం. కేశవాయ స్వాహ అని నోట్లో వేసుకుంటాం మంత్రాన్ని ఉచ్చరించి. తర్వాత నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ కదా. ఈ మూడింటి ఉచ్చారణ వల్ల ఏమవుతుందంటే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, వేదత్రయి అన్నారు. ఈ వేదత్రయి సంతోషిస్తుంది, వేదం మనకు అనుకూలిస్తుంది, వేద మాత మనల్ని కరుణిస్తుంది. తర్వాత గోవిందాయ నమః, విష్ణువే నమః అని మనము అరచేతుల్ని రెండింటిని కూడా ఇలా మనం రుద్దుకుంటాం. ఇలా రుద్దుకుంటాం, అరచేతుల్ని రుద్దుకుంటాం అంటే నీళ్లు వేసి అరచేతుల్ని తుడుచుకుంటాం. ముందు కుడి ఎడమల్ని తుడుచుకుంటాం. ఈ తుడుచుకున్న తర్వాత వీటి వల్ల ఏమవుతుందంటే ఇతిహాసాలు, పురాణాలు ఇవి సంతోషం చెందుతాయి. ధర్మమైనటువంటివి, ధర్మ బోధకాలవి. అవి మానవుడికి సత్కర్మ యొక్క విశేషతను తెలిపి ధర్మ మార్గంలో నడిపించేటటువంటి ఇవన్నీ, ఏది వేదాలైతేనేమి, ఇతిహాసాలైతేనేమి, పురాణం, ఇవన్నీ కూడా శాంతిస్తాయి. తర్వాత మనకు మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః. ఇక్కడ మనకి మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః. ఈ బ్రొటన వేల్ని ఇలా అంటారు కింద ప్రదవికి, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః. అలాగే నీటిని తీసుకొని ఇలా వామనాయ నమః, శ్రీధరాయ నమః. వీటి వల్ల మనకు ఏమవుతుంది? అథర్వవేదం అనేది ప్రీతి చెందుతుంది. అథర్వము అందరూ అధర్వణ అంటారు, తప్పు. ధర్వ అంటే వణకటం, అధర్వ అంటే వణక్కుండా ఉండ. అంటే బాహ్య ప్రపంచాన్ని చూచి ప్రతిసారి ప్రతి శకను ఇంద్రియములు వణుకుతూ ఉంటాయి, అంటే ప్రయత్నం చేస్తుంటాయి బాహ్య ప్రపంచ జ్ఞానం కోసం. వాటన్నింటినీ కూడా స్థిరంగా ఉంచేటటువంటి బ్రహ్మ వేదం కనుక అథర్వ అని దాన్ని అంటారు. అథర్వ వేదం సంతోషిస్తుంది. అర్థమైందా? ఇక ఋషికేశాయ నమః, పద్మనాభ ఋషికేశాయ నమః అని మనము ఎడం చేతి మీద నీళ్ళని చల్లుకుంటాం. ఎడం చేతి మీద నీళ్లు చల్లుకుంటాం అంటే కుడి చేత్తో ఎడమ చేతి పైన నీళ్లు చల్లుకుంటాం. దీనివల్ల ఏమవుతుంది? పితృదేవతలు అనేటటువంటి వారు శాంతిస్తారు. ఈ శరీరానికి కారణభూతులు వాళ్లే కదండి. ఈ శరీరానికి సుఖదుఖాలు అందించేటటువంటి వారు ఆ దేవతలే కదా. అందుకని వారు ప్రీతి చెందుతుంటారు ఆ జలస్పర్శ తగిలిన తర్వాత.
ఇక పద్మనాభ నమః, దామోదరాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః అని కుడి ఎడమల పైన మనము ఏం చేస్తాం? నీటిని చల్లుకుంటాం. ఈ నీటిని చల్లుకున్న తర్వాత ఏమవుద్ది? విష్ణువు అగ్నులు సంతోషం చెందుతారు కదా. తర్వాత సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః అని మనము అంటాం. మనం వీటి వల్ల చూడండి, ఈ చూపుడు వేలు అలాగే బ్రొటన వేలు కలిపి కుడి ముక్కు రంధ్రాన్ని ఇలా మనం స్పర్శిస్తాం. ఏమని? వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః అయిందే. అలాగే ఉంగరపు వేలు బ్రటన వేలు రెండు కలుపుకుంటాం. ఇది ఉంగరపు వేలు బ్రటన వేలు. వీటితో మనం ఏం చేస్తాము? ప్రద్యుమ్నాయ నమః అయింది కదా. అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః అని కంటిని మనం స్పృశిస్తాం. వీటి వల్ల ఏమవుతుంది అని అంటే చంద్రాదిత్యులు అంటే చంద్రుడు ఆదిత్యుడు సంతోషిస్తారు, అలాగే వాయుదేవత సంతోషిస్తుంది. తర్వాత మనకు పురుషోత్తమాయ అధోక్షజాయ నమః అని కుడి చెవిని, నారసింహాయ నమః అని ఎడమ చెవిని పట్టుకుంటాం మనం. ఈ రెండు మంత్రాల వలన ఏంది? ఆకాశము ప్రీతి చెందుతుంది. ఆకాశం అంటే ఏంది? శబ్దానికి మూలస్థానం. శబ్దానికే కదండి, ఆకాశము లేకపోతే ఏమీ లేదు. అవకాశ కృతేన ఇతి హి ఆకాశ. ప్రతి ఒక్క వస్తువుకి అవకాశాన్ని ఇచ్చేది శబ్దం కానీ కాంతి కానీ ఇక ఏదైనా సరే అవకాశం ఇచ్చేటటువంటి ఆకాశము ప్రీతి చెందుతుంది. అర్థమైందే? ఇకపోతే ఓం అచ్యుతాయ నమః, చిటికిన వేలు బొటన వేలు రెండు కలిపి మనము ఏం చేస్తాము? నాభిని తాకుతాం. ఈ నాభిని తాకు వల్ల పృథ్వీదేవత భూమి సంతోషం చెందుతుంది. ఇక 21 జనార్దనాయ నమః అని మనం ఏం చేస్తాము? అరచేతితో హృదయాన్ని తాగుతాం. ఇక్కడ పంచ ప్రాణాలు మనకు సంతోషం చెందుతాయి. ఇక ఉపేంద్రాయ నమః అని కుడి చేతి వేళ్ళన్నింటినీ తీసుకొని ఇలా బ్రహ్మరంధ్రం ఇక్కడ మనం ఇట్లా చేస్తాం. ఇలా తాకుటం చేత ఏమవుతుందంటే పరబ్రహ్మస్థానం కనుక, గురుస్థానం కనుక ప్రీతి చెందుతాడు. ఇక హరయే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే మన కుడి ఎడమ భుజాలను స్పర్శిస్తాము. అశ్విని దేవతలు వీళ్ళు సంతోషిస్తారు. ఇన్న మంది దేవతలందరూ కూడా మంత్రించినటువంటి జలాన్ని మనం తీసుకున్న చేత సంతుష్టులై మనం చేసేటటువంటి కర్మకు వాళ్ళు సహకరిస్తారు. అర్థమైందా? కానీ మనం ఏం చేస్తున్నాము? కేశవాయ స్వ, నారాయణ స్వ, మాధవ స్వ నీళ్లు తీసుకుని కిందకు వదిలేస్తాం. ఇది ఎవరు నేర్పించారో కానీ మహాత్ములు వాళ్ళకు ప్రణామం. కనుక ఈ ఆచమనం అనేది ఆధ్యాత్మిక జీవితంలో ప్రతి ఒక్కరు కూడా నేర్చుకునే తీరాలి. భోజనాన్ని పూర్వమైతే చేసేది, ఇప్పుడు అంతా టెక్నాలజీ పెరిగిపోయింది కదండి. ఇది టెక్నాలజీ కాదు, టెక్నాలజీ. భోజనం చేసేటప్పుడు ఇప్పుడు మంత్రాలను గురూపదేశం తీసుకున్నటువంటి వారు ఉంటారు. మలమూత్రాలకి విసర్జించినప్పుడు, ఇప్పుడు మలానికి వెళ్ళావు, అప్పుడు నీటిని నోట్లో తీసుకొని 8 సార్లు పుక్కిలించి వస్తారు. అలాగే మూత్ర విసర్జన చేసినప్పుడు 4 సార్లు పుక్కిలించి వస్తారు. సంయోగం చేసినప్పుడు 16 సార్లు తీసుకొని పుక్కిలిస్తారు. ఈ 3 ప్రక్రియలు చేసిన తర్వాత శుద్ధగా కూర్చొని తూర్పు ముఖంగా ఉత్తర ముఖంగానే ఆచమనం చేయాలి. అది గుర్తుపెట్టుకున్న దక్షిణ దిశగా చేయకూడదు, పరమట దిశగా చేయకూడదు. ఇది ఆచమనం యొక్క ఇది ముఖ్యమైనటువంటి ఉద్దేశం, ఇది బేసిక్ నాలెడ్జ్. ఇది ఈ ఆచమన ప్రక్రియ చేసుకున్న తర్వాతనే నువ్వు మంత్రానుష్ఠానం కానీ, భగవద్గీత పారాయణం కానీ, రామాయణ భారత ఏ ఒక పారాయణ గ్రంథాన్ని చేయాలంటే మొట్టమొదటగా నువ్వు ఈ యొక్క ఆచమన ప్రక్రియ చేస్తేనే నీకు అది ఆ కర్మ సంపూర్ణ స్థితికి వస్తుంది. అనేక మంది మంత్రాలు తీసుకున్నారు, అనేక మంది అంటే ఓ 10 మంది అంత ఉంటారు, ఏదో తీసుకున్నారు పాపం, కొంతమందికి ఇచ్చినాను కూడా. అందుకని ఈ ఆచమన ప్రక్రియ తెలుసుకోవటం ప్రతి ఒక్కరు, అయ్యో మాకు ఇన్ని రోజులు తెలియదండి చేసినామంటే ప్రమాదం ఏమి లేదు, తెలుసుకున్నారు కదా ఇప్పుడు. మరి దీన్ని నేను ఒక్కసారి మీకు వివరించి చెప్పినానంతే, ఈ వీడియోలు మాటి మాటికి చూసుకోండి. ఆచమనం చేసుకునే ఉద్దేశం ఉండేటటువంటి వాడు ప్రతి ఒక్కరూ కూడా 9966690246కి కాల్ చేస్తే అది ఈ కేశవాది నామాలతో మనం ఏ ఏ ప్రక్రియ ఎలా చేసుకోవాలి, ఏ దేవత సంతుష్టి చెందుతుంది అనేది నేను ఈ గ్రంథంలో నేను ప్రింట్ చేసి ఉన్నాను. నేను అది మీకు ఫోటో పెట్టి పంపిస్తాను. చక్కగా 2 రోజులు అభ్యాసం చేయండి. చేసిన తర్వాత చేస్తే మీ ఆధ్యాత్మిక ఉన్నతి పెరుగుతుంది సుమా. ఎందుకంటే ఇంతమంది దేవతలను నువ్వు ముందుగా స్మరించుకుంటున్నావు. ఓ దేవతా సమూహములారా, నేను చేసేటటువంటి ఈ స్వచ్ఛమైనటువంటి కర్మను నాకు అనుకూలించేటటువంటి విధంగా మీరందరూ నాకు సహకరించాలి అని ఒక రిక్వెస్ట్ ఇది. అందుకని ప్రతి ఒక్క దేవాలయం వంగన ముందు వారికి కేశవాయ స్వాహ నారాయణ స్వాహ అంటూ పోతూ ఉంటారు. ఒక శ్రాద్ధకర్మ చేసిన ఇక ఒకటేమిటండి, అన్నీ కూడా ఆచమనంతోనే ప్రారంభం అవుతాయి. కనుక ఇట్టి పవిత్రమైనటువంటి ఆచమన ప్రక్రియ తెలుసుకోవటం ప్రతి ఒక్క హిందువు యొక్క కర్తవ్యం. సనాతన ధర్మంలో ఆధ్యాత్మిక జీవితం గడిపేటటువంటి వారు, మంత్రానుష్ఠానం చేసేటటువంటి వారు, గురువు ఉపదేశం తీసుకున్న తర్వాత మంత్ర జపం చేసేటటువంటి వారు ఇది చెయ్యాలి. ఇక ఆచమనాలు మనకు మూడు విధాలుగా మనకు శాస్త్రం చెప్తుంది. ఒకటి మంత్రం లేకుండా చేసేటటువంటి ఆచమనం ఒకటి ఉంది, కేవలము చేస్తుంటారు. దీన్ని స్మృతి ఆచమనము అంటారు. ఇక శ్రౌతాచమనం అనేటటువంటి, ఈ శ్రౌతాచమనం అనేటటువంటిది యజ్ఞములు చేసేటప్పుడు, సంధ్యావందనంలో చేసేటప్పుడు ఇది చేస్తారు. అది మీకు అవసరం లేదు. ఇప్పుడు సంధ్యావందనం చేసేటటువంటి బ్రాహ్మణోత్తములకు అది తెలుసు కాబట్టి నేను దాని గురించి ప్రస్తావన చేయటం లేదు. ఇక ఇప్పుడు చెప్పినటువంటి ఈ ఆచమనం చూశారు, దీన్ని పురాణ ఆచమనము అని అంటారు. ఏమంటారు? పురాణ ఆచమనం అంటారు. అంటే కేశవాది నామాలను ఉచ్చరించి జలాన్ని స్పర్శించి అభిమంత్రించిన జలాన్ని గ్రహించడం. ఇంకొకటి లౌకిక ఆచమనం అని ఒకటి ఉంది. అంటే ఈ చూపుడు వేలు, ఈ యొక్క బ్రొటన వేలు, ఈ రెండు ఇలా పెట్టి, చేతులు నాలుగు వేళ్ళు అలా పెట్టి ఈ కుడి చెవుని ఇలా పట్టుకుంటారు. చూడండి, ఇలా పట్టుకుంటారు. ఇలా పట్టుకొని కేశవాది నామాలను మొత్తం 24 నామాలని ఉచ్చరిస్తారు. ఓం కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమ, విష్ణువే నమ అని ఇలా స్మరిస్తారు. దీని చేత ఇది ఎప్పుడు చేస్తారు? నీరు నీకు లభించలేనప్పుడు. ఇప్పుడు సామూహికమైన పూజ చేస్తుంటాం, సామూహిక వ్రతాలు చేస్తున్నారు. ఇప్పుడు ఇది ఫ్యాషన్ అయిపోయింది. ఇది వీటి వల్ల ఫలితాలు అంత ఉందో నేను నిర్భయంగా చెప్పగలుగుతాను దీన్ని. వ్రతం అంటే నీ ఇంట్లో నువ్వు శుద్ధిగా చేసుకునేది. ఏదో చేస్తున్నానని చెప్పి వెళ్తాను, పాపం ఏం చేస్తాం, ఆధ్యాత్మిక ఆ వాంఛ అలా ఉంటుంది. అలా అందరినీ కూర్చోబెట్టి జపం చేపించేటప్పుడు, మంత్రానుష్ఠానం చేపించేటప్పుడు అప్పుడు చేస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గర ఆచమన పాత్ర ఉండదు కదండి. అప్పుడు ఈ లౌకిక ఆచమనం చేస్తారు. ఒకవేళ ప్రయాణంలో పోతున్నావు, చెప్పులు తీసేసావు, ఈ లౌకిక ఆచమనం ముద్ర పెట్టుకున్నావు, కేశవాది నామాలను ఉచ్చరించినావు, ఇక నీ మంత్రం లోపల స్మరణ అంటారు, దాన్ని స్మరణ అంటారు. అర్థమైంది కదా? ఇలా ఆచమన ప్రక్రియలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ కేశవాయ స్వాహ నారాయణ స్వాహ అని ఒక హవనం చేసేటప్పుడు, ఒక యజ్ఞం చేసేటప్పుడు, ఒక యాగం చేసేటప్పుడు యజ్ఞకుండం దగ్గర కూర్చొని కేశవాది నామాలతో ఆచమనం చెయ్యరు. ఒకసారి చేసినారంటే పాపం వారికి ఏదో తెలియకపోవచ్చు. అక్కడ శ్రౌతాచమనం మాత్రమే.
చేస్తారు. అది గురించి ఒకరోజు నేను వివరిస్తాను. కనుక ఈ యొక్క ఆచమన ప్రక్రియ కావాల్సినటువంటి వారి నంబర్ చెప్పాను కదా, దానికి కాల్ చేయండి. 9966690246 కాల్ చేస్తే ఈ యొక్క ఆ పీడిఎఫ్ ఆ ఫొటోస్ మీకు పెడతాను. చక్కగా చదువుకోండి, ఒక పేపర్లో వ్రాసుకోండి, 4-5 రోజులు దాన్ని చదవండి, ఎలా చేసుకుంటారో అభ్యాసం చేయండి. ఆ తర్వాత మీరు అనుష్ఠానం చక్కగా చేసుకుంటారు. కనుక ఈ చెప్పినటువంటి విషయం మీకు అందరికీ కూడా అర్థమైందని ఆశిస్తూ అందరూ కూడా ఆచమన ప్రక్రియ నేర్చుకొని సుఖశాంతులతో వర్ధిల్లుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.